vemulawada ప్రాంతంలో విప్లవాల ప్రభావము, ధిక్కార స్వరాల ప్రభావము ఆ గడ్డకు, మూలవాగు ప్రవాహాలకు, vemulawada గుడి చెరువుకు ఉందని నేను ఘంటాపథంగా చెప్పగలను. sircilla, జగిత్యాల కల్లోలిత ప్రాంతాలుగా ప్రకటించబడ్డాయి అప్పటి రాష్ట్ర ప్రభుత్వంతో. దేశ రాజధాని ఢిల్లీ గోడల మీద కూడా sircilla, జగిత్యాల కల్లోలిత ప్రాంతాల ప్రకటనను ఎత్తివేయాలి అని కూడా 1970లో మా దగ్గర నక్సల్ బరి ఉద్యమాలు చాలా ఉవ్వెత్తున లేచాయి. చాలామంది విద్యావంతుల మీద, మేధావుల మీద, రచయితల మీద, సామాజిక కార్యకర్తల మీద, ఔత్సాహికుల మీద ఈ యొక్క ఉద్యమ ప్రభావం తీవ్రంగా ఉండేది. అలాగే పోలీసుల యొక్క సంఖ్య కూడా పెరిగింది. పోలీస్ స్టేషన్లు పెరిగాయి. శాంతి భద్రతల కింద పోలీసులు కూడా ప్రత్యేక పోలీస్ దళాలను రప్పించడము, ఈ నక్సలైట్లు ఈ పోలీసుల మధ్య ఎప్పుడూ చాలా వరకు ఈ హింసాత్మక కార్యక్రమాలు విపరీతంగా మా ప్రాంతంలో జరుగుతూ ఉండేవి. ఈ పరిస్థితులు దాదాపుగా తెలంగాణ మొత్తంగా, ఆంధ్రాలో కూడా శ్రీకాకుళ ఉద్యమం కూడా చాలా ప్రభావం చూపించింది. పశ్చిమ బెంగాల్ 1969లో ప్రారంభమైన నక్సల్ బరి ఉద్యమము ఈ ప్రాంతాలలో, వివిధ ప్రాంతాలలో విస్తరించింది. ఉమ్మడి karimnagar జిల్లా ప్రత్యేకతలు చాలా ఎన్నెన్నో ఉన్నాయి. అల్లం వీరయ్య కానీ, అల్లం రాజయ్య కానీ అంటే విప్లవ రచయితలు ఎంతోమంది అప్పుడు తమ యొక్క కాంట్రిబ్యూషన్ ద్వారా మరి తమ సాహిత్యాన్ని అప్పుడు అందరికి తాడగిరి పోతురాజు అలాంటి రచయితలు కూడా, ఆవుల సమ్మయ్య, శ్రీశ్రీ కూడా హుజురాబాదు కూడా ఒక మారు పర్యటించి వెళ్ళాడు. vemulawadaలో కూడా సిపిఐ ఎమ్మెల్యే ఉండటం వల్ల కూడా మరి ఎర్ర జెండాల వాతావరణము, విప్లవాల వాతావరణము, గుమ్మి పుల్లయ్య, కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య కూడా సిపిఐలో ఉండి అనేక ఉద్యమాలు కూడా, రైతాంగ ఉద్యమాలు కూడా నిర్వహించాడు. శాంతియుతంగానే కొన్ని ఉద్యమాలు జరిగేవి, కొన్ని ఆ రకంగా విప్లవ ప్రతీకలతోటి కూడా ఉద్యమం జరిగేది. టీటీడీలో ఒక సాహిత్య సభకు ఒక గద్దరు కూడా హాజరై అనేక పాటలు పాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. vemulawadaలోనే జనశక్తి పార్టీ, మరి సిపిఎంఎల్ జనశక్తి పార్టీ కూర రాజయ్య, కూర వారి తమ్ముడు దేవేందర్ ఆధ్వర్యంలో స్థాపితమైపోయింది. vemulawada ప్రముఖ విప్లవ గాయకురాలు మరి విమలక్క కూడా మా vemulawada మెట్టిల్లు. ఆమె కూర దేవేందర్ గారి సతీమణి, మంచి గాయకురాలు. కూర దేవేందర్ మిత్ర పేరుతో అనేక రచనలు, గేయాలు రాశారు. చాలా వరకు కారాగారాల పాలు కూడా అయ్యాడు. అలాగే జనశక్తి రాజయ్య గారు కూడా మా దగ్గర మరి పార్టీ వ్యవస్థాపకులు. ఇట్లాంటి విప్లవ వాతావరణంలో మా యొక్క బాల్యము, మా యవ్వనము, మా చదువులు నడిచాయి. చాలా వరకు విప్లవ కార్యక్రమాలు వేములవాడలో ఊరేగింపులు, రైతుల సాయుధ రైతాంగ పోరాటాలు కూడా జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. కోనరావుపేటలో మొట్టమొదటిసారిగా ఒక ఎన్కౌంటర్ జరిగింది. దాదాపు 5 నక్సలైట్లు అప్పుడు హతమయ్యారు. ఆ వార్తలు ఆ జాతీయ పత్రికల్లో కూడా విశేషంగా మరి వచ్చాయి. అట్లాంటి వార్తల మీద కూడా మేము ఫోకస్ పెట్టి మరి బ్యాలెన్స్డ్గా వార్తలను రాయడం జరిగింది. ఎలాంటి వార్తలు కింది మీద ఉన్న పోలీసులు కూడా తరచుగా తీసుకెళ్ళి ప్రశ్నిస్తూ ఉండేవారు. పాత్రికేయ వృత్తికి కూడా అప్పుడు చాలా వరకు ఆటంకాలు కూడా ఉంటుండే. ఇక karimnagar వాతావరణానికి వస్తే karimnagar లో డాక్టర్ బోయినపల్లి వెంకట రామారావు గారు మరి karimnagar జిల్లా సారస్వత మిత్రమండలి, సాహిత్య సారస్వత జ్యోతి మిత్రమండలిని స్థాపించారు. karimnagar జిల్లా రచయితల సంఘాన్ని, karimnagar జిల్లా స్వాతంత్ర సమర యోధుల సంఘాన్ని కూడా స్థాపించి వారి సొంత భవనాలలో మరి నిరంతరము దాదాపు 50-60 సంవత్సరాల పాటు కార్యక్రమాలను నిర్వహించారు. వారి వారి సారస్వత జ్యోతి అనే పత్రికను కూడా 3-4 సంచికలు కూడా తీసుకొని వచ్చి ఎంతోమంది లబ్ధ ప్రతిష్ఠుల యొక్క కవిత్వాలను అందులో ప్రచురించారు. ఆ రకంగా బోయినపల్లి వెంకటరామారావు గారి సారస్వత జ్యోతి మిత్రమండలిలో నిరంతరము కార్యక్రమాలు, కవి సమ్మేళనాలు, మరి ప్రముఖుల యొక్క ఉపన్యాసాలు ఇవన్నింటినీ రిపోర్ట్ చేయడానికి వెళుతున్న వల్ల నాకు కూడా మరి సాహిత్య వాతావరణంతో పూర్తిగా దగ్గరి సంబంధాలు ఏర్పడ్డాయి. ఇట్లాంటి వాతావరణంలో ఆచార్య మసన చెన్నప్ప కానీ, ఆచార్య బన్న ఐలయ్య కానీ, వెల్దండి నిత్యానందరావు గారు కానీ, డాక్టర్ మలయశ్రీ మా Karimnagar, doctor Naleshwaram Shankaram, doctor T Radhakrishnamacharyulu, doctor Ganda Lakshmanarao గారు, చొప్పకట్ల చంద్రమౌళి గారు, డాక్టర్ c.narayana reddy గారు, డాక్టర్ జె బాపురెడ్డి గారు, కనపర్తి మరి పత్తిపాక మోహన్ గారు, మరి ఇట్లాంటి ఎంతోమంది మాడిపల్లి సాంబశివ శర్మ గారు కానీ, వరాల ఆనంద్, సంకెపల్లి నాగేంద్ర శర్మ, జింబో న్యాయమూర్తిగా పనిచేసిన మంగాలి రాజేందర్ కానీ, వెనుకబడిన తరగతుల నాయకుడు గోవర్ధన యాదవ్ గారు కానీ, ప్రముఖ కవి దాశరథి పురస్కార గ్రహీత వజ్ర శివకుమార్ కానీ, ఇట్లాంటి ఎంతోమంది మరి వేములవాడలో మరి కళాభారతి సంస్థ కానీ, మరి అంతేకాకుండా నటరాజ కళానికేతన్ సాహితీ సంస్థలం కానీ నిర్వహించినప్పుడు ఈ సభలకు వారు చాలామంది, ఇందులో చాలామంది కొంతమంది పేర్లు గుర్తుకు రావడం లేదు. అయినప్పటికీ చాలామంది ఈ సభలకు ఎల్లా శివారెడ్డి ఇలాంటి ఎంతోమంది ప్రముఖులు vemulawada సభలకు విచ్చేశారు. గజ్జల మల్లారెడ్డి గారు కానీ, సలద్ర లక్ష్మీనారాయణ గారు కానీ, విపి చందన్ రావు గారు కానీ, ఇట్లాంటి ఎంతోమంది ప్రముఖులు మరి vemulawadaలో జరిగే నటరాజ కళానికేతన ఆధ్వర్యంలో జరుగుతున్న సభలకు మరి విచ్చేసేవారు. మరి నాకు ఆచార్య రవ్వ శ్రీహరితోటి కానీ, నేను ఉస్మానియా యూనివర్సిటీలో లా చదువుతున్నప్పుడు మరి బీసీ నాయకుడు ప్రస్తుత రాజ్యసభ ఎంపీ are Krishnaiah గారితో కానీ దగ్గరి సంబంధాలు ఉండేవి. చరిత్రకారులైనటువంటి doctor Emani Sivanagireddy, doctor VV Krishnasastri, Ramoju Haragopal, PV Parabrahma Sastry, doctor P Jayakishan, doctor Jayasetti Ramanaiah, doctor Sanganabatla Narsaiah, Acharya Bobbili Kakatiya university, doctor Devanapalli Satyanarayana, Osmania university head of the history Acharya Adapa Satyanarayana, doctor professor Telugu భాష ఉద్యమ పరిరక్షణలో కూడా నేను పాల్గొన్నాను. Doctor Garapati Umamaheswararao, doctor Samala Ramesh Babu, Addanki Srinivas, Acharya Darla Venkateswararao, ఇట్లాంటి ఎంతోమంది సాహితీ మూర్తులతో కూడా మాకు దగ్గరి సంబంధ బాంధవ్యాలు, పరిచయాలు ఉండేవి. మా యొక్క రచనలు ఎక్కువగా బైస దేవదాస్ గారి ఈ పత్రికలో వస్తుండేవి. ఈ రకంగా మా అంతేకాకుండా మూసి సాహిత్య సంచికలో కూడా మా వ్యాసాలు, సాహిత్య శీర్షికలలో ప్రతి దినపత్రికలలో వచ్చేటువంటి యొక్క సాహిత్య శీర్షికల్లో కూడా అడపా తడప వ్యాసాలు రెగ్యులర్గా మాయి వస్తూ ఉండేటివి. ఈ రకంగా ఆదిలాబాద్ జిల్లాలో కానీ, నిర్మల్లో జరిగిన సాహిత్య సభలలో కానీ, తెలంగాణ రచయితల వేదిక హైదరాబాదులో రవీంద్ర భారతిలో కానీ పలు చోట్ల జరిగిన సాహిత్య సభలు, సాహిత్య ఉద్యమాలు, సాహిత్య సెమినార్లు, సాంస్కృతిక కార్యక్రమాలు, తెలుగు విశ్వవిద్యాలయంలో జరిగిన అనేక సభల్లో కూడా మేము పాల్గొని ప్రసంగాలు కూడా చేయడం జరిగింది. సాహిత్య వాతావరణాన్ని, చారిత్రక వాతావరణాన్ని కాపాడుకుంటూనే ఫ్రీలాన్సర్గా ప్రస్తుతం నేను పాత్రికేయుని కూడా ప్రముఖమైన వార్తలు, నాకు నచ్చిన వార్తలు, చాలా ముచ్చటగా జరిగిన సాహిత్య కార్యక్రమాలు కానీ, చారిత్రక కార్యక్రమాలు కానీ ఇవన్నిటినీ రిపోర్టింగ్ చేస్తూ ఉంటాను. ఇప్పటికీ నా యొక్క కంప్యూటర్ మీద 2004 నుంచి నేను పర్సనల్ కంప్యూటర్ను వాడుతున్నాను. దాదాపు 20-22 సంవత్సరాల నుంచి నాకు కంప్యూటర్తో సంబంధాలు చాలా దగ్గరగా అయ్యాయి. చాలా వరకు నా యొక్క రచనలు కొన్ని హార్డ్ డిస్కులలో వెళ్ళిపోయాయి. అవి డిలీట్ కావడం వలన చాలా ఇబ్బందుల పాలు కూడా అయినాను. అయినప్పటికీ మరి ఎన్నో కరోనాలో మరి 2020, 22, 21, 2020 కరోనా తీవ్రంగా వచ్చినప్పుడు మా దగ్గర బంధువులు కూడా మరి అసూలు బాశారు. వేములవాడ క్షేత్రంలో వేములవాడ గుడిని కూడా దాదాపు 70 రోజులు 80 రోజులు మూసివేశారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా మూసివేశారు. మా కుటుంబానికి అంతటికీ మా కుటుంబ సభ్యులందరూ కరోనా బారిన పడ్డారు. అయినప్పటికీ నా యొక్క రచనా వ్యాసంగాలను నేను పెండింగ్లో ఉన్న నా యొక్క రచనలను పూర్తి చేసి వేములవాడ 2 క్షేత్ర చరిత్రలను మరి అచ్చులోకి తీసుకొని రావడం జరిగింది. దీనికి కొంత మా వేములవాడ మరి సాహిత్య అభిమానులు కానీ మా కుల బాంధవులు కానీ కొంతవరకు ఆర్థిక సహాయం కూడా చేశారు. ఇట్లాంటి ఎన్నో సంఘటనలు మరి తెలంగాణను మనము తెలంగాణ వచ్చిన తర్వాత దశాబ్ది ఉత్సవాలు జరిగాయి. మరి ఈ ప్రతి సంవత్సరము మరి వార్షిక సంబరాలు కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు కూడా జరుగుతున్నాయి. మరి గుర్తింపు రావాల్సిన వారికి రాకపోవడము, మరి తెలంగాణ ఉద్యమంలో నామమాత్ర పాత్రను పోషించిన వారికి కొంతమందికి నిజమైన వారికి మాత్రమే అవార్డులు పురస్కారాలు దక్కుతున్నాయి. ప్రమోషను పైరవీలు ఇవి ఉన్న వాళ్ళకే కానీ అవార్డులు రివార్డులు దక్కుతున్నాయి. ఇది ఒక కొంత తెలంగాణ వాదిగా, తెలంగాణ ఉద్యమవాదిగా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మరి కార్యకర్తగా కొంత బాధగా ఉన్నప్పటికీ ఎట్టకేలకు మనము తెలంగాణను సాధించుకున్నాము. గోదావరి పుష్కరాలను కానీ కృష్ణా పుష్కరాలను కానీ ఘనంగా తెలంగాణ ప్రాంతంలో గోదావరి తీరంలోని ధర్మపురి, కాళేశ్వరము మరియు అట్లే కాకుండా మహబూబ్నగర్ జిల్లాలోని అలంపురం కృష్ణానది తీరాలలో కూడా పెద్ద ఎత్తున గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు కూడా జరుపుకుంటున్నాము. తెలంగాణ సాహిత్య వాతావరణము మెరుగుపడినప్పటికీ తెలంగాణ తెలుగుకు, తెలుగు భాషకు తెలంగాణ ఉభయ తెలుగు రాష్ట్రాలలో మరి చాలా వరకు సీతకన్ను ఉన్నది. చాలామంది వరకు పిల్లలు ఇప్పటి తరమంతా ఆంగ్ల మాధ్యమంలోకి వెళ్ళిపోతూ ఉండటం వల్ల మరి తెలుగు తెలియని పరిస్థితి, తెలంగాణ భాష తెలియని పరిస్థితి మరి దాపురించింది. చాలా పత్రికలు కరోనా తర్వాత విపుల, చతుర కానీ బాల సాహిత్య పత్రికలు కానీ, ఎన్నో ఆంధ్రప్రభ వీక్లీ కానీ, ఆంధ్రభూమి వీక్లీ కానీ, ఇట్లాంటి ఎన్నో పత్రికలు తెలుగు సాహిత్యాన్ని పోషించే పత్రికలు మరి చాలా వరకు మూతపడ్డాయి. మరి ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో తెలుగు భాషను, తెలంగాణ భాషను మరి ప్రమోట్ చేయాల్సిన అవసరము పాలకులకు ఎంతైనా ఉంది. తెలుగు భాషను కాపాడుకోవాలి. తెలంగాణ భాషను, ప్రాంతీయతను, మాండలికాలను, మరి తెలంగాణ జవసత్వాలను, తెలంగాణ యొక్క ఉనికిని, తెలంగాణ పురావస్తు శాఖ ఆనవాళ్లను, మరి గడిలను, బురుజులను, కోటలను, మరి ప్రాచీన దేవాలయాలను, వీటిని ఇంకా ఎన్నెన్నో మ్యూజియం సంబంధించిన అనేక వస్తువులను karimnagar మ్యూజియం కట్టి దాదాపు 60 సంవత్సరాలు దాటిపోయింది. 1969వ సంవత్సరంలో మహాత్మా గాంధీ శత జయంతి ఉత్సవాల సమయంలో karimnagar బస్టాండ్కి ఎదురుగా అప్పటి రాష్ట్ర విద్యామంత్రి, సాంస్కృతిక శాఖల మంత్రి pv narasimha rao గారు karimnagar లో మ్యూజియాన్ని, ఆర్కియాలజీ పురావస్తు శాఖ ఉప సంచాలకుల కార్యాలయాన్ని ప్రారంభించారు. చాలా పెద్ద భవనాన్ని నిర్మించారు. ఇప్పుడు అట్టి భవనము చాలా శిథిలావస్థకు చేరింది. మరి దాన్ని కొత్త భవనంగా దాదాపు 10 కోట్లు కేటాయించి మరి పక్కకే ఉన్న కలెక్టర్ బంగ్లాను, నివాస బంగ్లాను ఇందులో ఆ స్థలాన్ని కల్పించి మరి ఈ మ్యూజియాన్ని విస్తృతపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇట్లాంటి సాహిత్య సంపదను, సాంస్కృతిక సంపదను, జానపద కళారూపాలను, చిందు యక్షగానాలను, ఇవన్నిటినీ, నాటకాలను, పౌరాణిక నాటకాలను, పద్య నాటకాలను ఇవన్నిటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. karimnagar మున్సిపాలిటీలో karimnagar అభివృద్ధికి 1000 రూపాయల కోట్ల స్కీమును కేంద్ర ప్రభుత్వము మరి గ్రాంట్గా ఇస్తున్నప్పుడు karimnagar కళాభారతి ఆడిటోరియాన్ని పునరుద్ధరించలేకపోయారు. దాదాపు 10 కోట్ల రూపాయలు కేటాయించిన ఆ ఆడిటోరియం చాలా వరకు పెద్ద ఎత్తున మరి పునరుద్ధరణ జరుగుతూ ఉండేది. అయినప్పటికీ ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కొంతవరకు ఆ ఆడిటోరియాన్ని పునరుద్ధరించి ఇప్పుడు సమావేశాలు జరుపుకోవడానికి అనుమతులు ఇస్తున్నారు. అయినప్పటికీ karimnagar వాతావరణము చాలా అద్భుతమైనది, సాంస్కృతికమైనది. తెలంగాణ సాంస్కృతిక మూలాలు, జానపద కళా రూపాలు, పురావస్తు కళా నిక్షేపాలు, అనేక సాహిత్యకారుల యొక్క రచనలతో, పివి లాంటి వాళ్ళ యొక్క రచనలతోటి మరి అది సుస్థిరమై సుసంపన్నమై ఉన్నది. ఉమ్మడి karimnagar జిల్లాలో ఉన్నప్పుడు పివి గారి యొక్క నివాసం ఉమ్మడి karimnagar జిల్లా అని చెప్తుండేవారు. 2017లో 18లో మరి తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన 10 జిల్లాల నుంచి 33 జిల్లాలకు పెంచినప్పుడు మరి భీమదేవరపల్లి మండలంలోని వంగర, భీమదేవరపల్లి మండలము హనుమకొండ జిల్లాకు పొరుగున ఉన్న హనుమకొండ జిల్లాకు వెళ్ళింది. మరి దాన్ని మరి ఇప్పటి పాలకులు మరి తిరిగి మరి karimnagar జిల్లా పరిధిలోకి తీసుకొని వస్తే పివి గారి యొక్క శాశ్వతమైన పేరు మాజీ ప్రధానిగా ఉమ్మడి karimnagar జిల్లా వాసి అని దక్కుతుందని, జిల్లాల పునర్విభజనలో మండలాలను మళ్ళా కొన్ని మండలాలను చేర్చి karimnagar జిల్లాను మరి సుసంపన్నంగా చేయాలని డాక్టర్ జె బాపురెడ్డి గారు కూడా rajanna sircilla జిల్లా ఇల్లంతకుంట మండల వాస్తవ్యులు, అట్లే ఒగ్గు కథ రాములు కూడా మరి vemulawada వాస్తవ్యులు. వీరి ఇలాంటి మధురకవి మామిడిపల్లి సాంబశివ శర్మ గారు కానీ, తుప్పకట్ట చంద్రమౌళి గారు కానీ, గోవర్ధన్ యాదవ్ బీసీ నాయకుడు కానీ, ఇట్లాంటి వారి యొక్క సాహిత్య కృషి మీద మరి vemulawadaలో కానీ karimnagarలో కానీ వారి యొక్క విగ్రహాలను స్థాపించి మరి వారికి నివాళులు అర్పించవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మరి V9 యాజమాన్యానికి నేను కృతజ్ఞతలు తెలుపుతూ.